హలో అండి, ఇప్పుడు మీకు ఇక్కడ సెంటర్ పాయింట్ అనేది చూపిస్తా చూడండి. సెంటర్ పాయింట్ అంటే ఇది సెంటర్ పాయింట్. సెంటర్ పాయింట్ కని కనుక్కుంటే ఇలా చక్కగా కూర్చోబెట్టగలుగుతాం. చూడండి ఎలా కూర్చుందో shirt. సెంటర్ పాయింట్ అనేది గుర్తించాలి. అందుకే నేను పదే పదే చెప్పేది అందుకే మీకు సెంటర్ పాయింట్ కనుక్కోండి అని. సెంటర్ పాయింట్ కనుక్కోవాలంటే ఇక్కడ చక్కగా ఇలా కూర్చుంటది కాలర్ రౌండ్గా, ఎక్కడ ఫోల్డింగ్స్ పడవు. చూడండి ఎక్కడ ఫోల్డింగ్స్ ఉండవు. ఇది బ్యాక్ చూడండి, మనం బ్యాక్లో ముప్పావు ఇంచు తగ్గించేది ఎందుకు, ఇలా గుండీలు పట్టి ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా ఎక్కుతుంది కాబట్టి మనం ముప్పావు ఇంచు తగ్గిస్తాం. బ్యాక్ చూడండి సరిపోయింది, ఇటు కూడా సరిపోయింది. అందుకే ముప్పావు ఇంచు ఫ్రంట్ కంటే బ్యాక్ని ఇలా తగ్గిస్తే ఇలా చక్కగా ఇలా కూర్చుంటుంది. సెంటర్ పాయింట్ అనేది గుర్తిస్తే ఇలా కాలర్ చూడండి ఎంత నీట్గా చక్కగా ఎక్కడా ఫోల్డింగ్స్ లేవు, భుజాల మీద చక్కగా ఇలా కూర్చుంటుంది. అందుకే మీరు సెంటర్ పాయింట్ని గుర్తించడం తెలుసుకోండి. బ్యాక్ ఎక్కడ కూడా తేడా లేకుండా మన బ్యాక్లో ముప్పావు ఇంచు తగ్గిస్తే గుండీలు పట్టి ఒకదాని మీద ఒకటి ఇలా ఎక్కిద్ది కాబట్టి మనకు ముప్పావు ఇంచు మనం ఫ్రంట్ ఎక్కువ బ్యాక్ తక్కువ తగ్గిస్తున్నాం, బ్యాక్ తగ్గిస్తున్నాం. తగ్గించడం ద్వారా ఇలా చక్కగా కూర్చుంటుంది. సెంటర్ పాయింట్లో కూర్చుంటే ఇలా ఉంటుంది shirt, చక్కగా కూర్చుంటుంది. సెంటర్ పాయింట్ తెలియాలి. అందుకే shirt కటింగ్ ఎంత చక్కగా మనం చేసినా కుట్టే వాళ్ళలో లోపం ఉంటే కూర్చోవు. చూడండి ఇది ఎంత చక్కగా కూర్చుందో సెంటర్ పాయింట్. కుట్టేవాళ్ళు కూడా చక్కగా జాగ్రత్తగా కుట్టాలి. సెంటర్ పాయింట్ గుర్తించాలి. ఇది సెంటర్ పాయింట్ అంటే ఇది సెంటర్ పాయింట్ కరెక్ట్గా ఉంటే ఇలా కూర్చుంటుంది. సెంటర్ పాయింట్ చక్కగా ఇలా కూర్చుంటుంది. సెంటర్ పాయింట్ అనేది గుర్తించండి, అప్పుడే మీరు కూడా చక్కగా ఇలా కూర్చోబెట్టగలరు.